హలో అందరికీ, welcome back our channel. ఈరోజు నేను చెప్తుంది ఏంటి అంటే, ఒక మంచి క్రీమ్ని నేనైతే సజెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ. నేనైతే యూజ్ చేశాను అనమాట. ఎవరండి అందంగా ఉండాలని అనుకోరు, ప్రతి ఒక్కరు అనుకుంటారు కదా. డార్క్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఇది మంచి స్కిన్ కేర్ సజెషన్ అనమాట. అలాగే మీకు పిగ్మెంటేషన్, అలాగే డార్క్ స్పాట్స్, అలాగే పింపుల్స్ ఉన్నా సరే ఈ క్రీమ్ అయితే క్లియర్ చేస్తుంది. నేనైతే యూజ్ చేశానండి. చాలా అంటే చాలా మంచి, చాలా సూపర్ అనమాట. మీకు 2 వీక్స్లోనే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఎందుకు నేనైతే యూజ్ చేసిన తర్వాత రివ్యూ చేయాలని అయితే అనిపించింది అనమాట. ఎవరికైనా అవసరం అవుతుంది కదండి, అందువల్ల నేను ఈరోజు మీతో ఈ క్రీమ్ని అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి జేసీ కాస్మెటిక్స్ వాళ్ళది. ఇది వీళ్ళకి వెబ్సైట్ కూడా ఉందన్నమాట. మనం వాట్సాప్లో కూడా ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. చూసారా, వాట్సాప్ నెంబర్ కూడా ఉంది. వీళ్ళకి వెబ్సైట్లో కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకి గోల్డ్ క్రీమ్ అనమాట. చూడండి, నేను ఆల్రెడీ ఫుల్గా అయితే యూజ్ చేసేసాను. ఇప్పటికి నేను 3 బాక్సెస్ అయితే యూజ్ చేశాను అనమాట. ఈ క్రీము చాలా సూపర్గా ఉంది, అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా చూడండి, స్కిన్ పైన ఇలా రాయగానే మనకి చక్కగా బ్లెండ్ అనేది అయిపోతుంది అనమాట. మన స్కిన్లోకి ఇది మొత్తం అబ్జర్వ్ అయితే అయిపోతుంది అనమాట. చాలా స్మెల్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ క్రీమ్ అయితే ఆర్డర్ చేసుకోండి. చాలా మంచి కలర్ అయితే వస్తుందన్నమాట. బ్రైటనింగ్ అనేది వస్తుంది ఫేస్ మీద. మీరే చెప్తారు నాకు కామెంట్ సెక్షన్లో క్రీమ్ అయితే చాలా బాగుంది అని చెప్పేసి. మీరు ఈ క్రీమ్ కనుక ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంది కదా, నాకు వాట్సాప్ అయితే చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you for watching. వాట్సాప్లో దీని డీటెయిల్స్ అయితే నేను చెప్తాను, మెసేజ్ చేసి మీ ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కోండి. Thank you.